సో ఎస్ సార్, అట్లా ఇప్పుడు Homeopathy లో మనకి ట్రీట్మెంట్స్ అంటే ఎలాంటి వ్యాధుల వరకు ఉందంటే ఏమని చెప్తారు సార్ మామూలుగా?
Homeopathy లో మనము డిఫరెంట్ టైప్స్ ఆఫ్ ట్రీట్మెంట్ చేస్తామన్నమాట. సో ఒకటి మెయిన్గా ఇక్కడ చెప్పుకోవాల్సింది, మనం సర్జికల్ డిసీజెస్ని కూడా
సర్జికల్
మెడికల్గా ట్రీట్ చేయొచ్చు అనమాట. సర్జికల్ డిసీజ్ అంటే ఫర్ ఎగ్జాంపుల్ మోకాలు నొప్పి వచ్చింది, మోకాలు రీప్లేస్ చేయాలన్నారు, లేకపోతే కిడ్నీ స్టోన్స్ ఉన్నాయి, లేకపోతే సర్వైకల్ స్పాండిలోసిస్, లంబార్ స్పాండిలోసిస్, లేకపోతే ఏదైనా యాబ్సెస్లు కానీ ట్యూమర్స్ కానీ, ఇవన్నీ ఏంటంటే ఏవైతే అలోపతిలో సర్జికల్గా ట్రీట్మెంట్ చేయాలి కంపల్సరీ అన్నవి మోస్ట్ ఆఫ్ the diseases మనం Homeopathy లో మెడికల్గా ట్రీట్ చేయొచ్చు. దానికంటే చాలా తక్కువ కాస్ట్ ట్రీట్ చేయొచ్చు, దానికంటే చాలా సేఫ్గా, చాలా ఎఫెక్టివ్గా.
ఓకే.
Homeopathy లో ఏంటంటే ట్రీట్మెంట్ అనేది క్యూర్ చేయడం అంటే, క్యూర్ చేయడం అంటే మీ డిసీజ్ని లేకుండా ఉన్న స్టేజ్లో ఎట్లుందో అట్లా అయిపోవడమే కాకుండా కంప్లీట్గా ప్రివెంట్ చేయడం, మళ్ళీ మళ్ళీ రాకుండా ప్రివెంట్ చేయొచ్చు.
Yes.
For example kidney stones ఉన్నాయి, అలోపతి మీరు వెళ్ళి సర్జరీ చేయించుకున్నారు. సో ఆ టెండెన్సీ ఏదైతే ఉందో కిడ్నీ స్టోన్ ఫార్మేషన్ టెండెన్సీని దాన్ని అలోపతి తీసేయలేదు. బట్ Homeopathy ఏంటంటే ఆ కిడ్నీ స్టోన్స్ని కంప్లీట్గా క్యూర్ చేయడమే కాకుండా మళ్ళీ మళ్ళీ రాకుండా ప్రివెంట్ చేయడానికి కూడా Homeopathy Treatment అనేది చాలా యూజ్ అవుతుంది అన్నమాట.
Fidicus Homeopathy.